S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ ప్రభుత్వ వైద్యశాలలోని గర్భవతులకు మెరుగైన సేవలు ప్రతి నెల తొమ్మిది పది తారీఖుల్లో జరిగేటటువంటి పిఎంఎస్ఎంఏ కార్యక్రమం వైద్యాధికారి డాక్టర్ దివాకర్ మరియు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ నందు జరిగింది. గర్భవతులకు ప్రాథమిక పరీక్షలు మరియు రక్త పరీక్షలను నిర్వహించి ధనుర్వాతపు వ్యాక్సిన్ మరియు iron tablets, multi vitamin tablets, calcium tablets ఇవ్వడం జరిగింది. ఆరోగ్య సలహాలు ఇవ్వడమైంది. ప్రతి గర్భవతి కూడా గర్భస్థ సమయంలో నూట ఎనభై ఐరన్, కాల్షియం మరియు మల్టీ వైటమిన్ మాత్రలు తప్పనిసరిగా వాడవలసిందని తెలిపారు. హిమోగ్లోబిన్ శాతాన్ని బట్టి ఐరన్ మాత్రలు, సుక్రోజ్ ఇంజెక్షన్లు, రక్త మార్పిడి జరపవలసి ఉంటుందని తెలిపారు. బలవర్ధకమైన ఆహారం తీసుకోవడం ద్వారా బరువు పెరగాలని, హాస్పిటల్లో కాన్పు చేసుకుని తల్లి బిడ్డ సురక్షితంగా ఉండాలని తెలిపారు. పిఎంఎంవై పథకం ద్వారా ప్రతి మొదటి రెండవ కాన్పులో ఆడవ శిశువు జన్మించినట్లయితే మరి ఒక ఐదు వేల రూపాయలు పొందగలరని తెలిపారు. ప్రభుత్వ వైద్యశాలల్లో కాన్పు అయినట్లయితే జేఎస్వై పథకం ద్వారా వెయ్యి రూపాయలు పొందగలరని తెలిపారు. ఆరోగ్య ఆసరా ద్వారా మరియు మొత్తాన్ని పొందగలరని తెలిపారు. కాబట్టి ప్రభుత్వ వైద్యశాల ద్వారా ఇన్ని సౌలభ్యాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ గర్భవతి మన గవర్నమెంట్ వైద్యశాలలోని పరీక్షలు కానీ కాన్పులు కానీ చేసుకుని తల్లి బిడ్డ సురక్షితంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ జ్యోతి, ఆశాలు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు పాల్గొన్నారు. కాన్పు వారు ఐదు వేల రూపాయలు పొందగలరని తెలిపారు. S R seven T V reporter by Ramachandraiah, Bujjinaidu Kandriga మండలం.
పంపిస్తారు. మీరు డెలివరీ అయ్యే లోపల ఒక మూడు వేలు, డెలివరీ అయిన తర్వాత మరి ఒక రెండు వేలు, మొత్తం ఐదు వేలు అమౌంట్ పడుతుంది, ప్రతి ఒక్కరికి పడుతుంది. ఇవన్నీ ఇవ్వాలి మీరు. అయితే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. నెక్స్ట్ రెండో కాన్పులో ఎవరికైతే ఆడబిడ్డ పుడుతుందో వాళ్ళకి మాత్రము డెలివరీ అయిన తర్వాత ఇంకొక ఐదు వేలు మళ్ళీ పడుతుంది. ఇవన్నీ ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్, దానికి మీ యొక్క ఆధార్ లింకప్, తర్వాత మీ యొక్క ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. పన్నెండు వారాలకంతా రిజిస్ట్రేషన్, అంటే మూడో నెలలోనే మా వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ కండిషన్లన్నీ ఉంటే వాళ్ళు పంపుతారు, మీకు అమౌంట్ పడుతుంది. నెక్స్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ డెలివరీ చేసుకుంటే మనకి ఇక్కడ కానీ కాళహస్తిలో కానీ ఎక్కడైనా సరే మీరందరూ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ డెలివరీ అయితే వెయ్యి రూపాయలు మీకు ఇస్తారు జేఎస్వై పథకం అనేది. దాని తర్వాత ఆరోగ్య ఆసరా అనేసి అని ఇంకొద్దిగా అమౌంట్ మీరు డెలివరీ అయిన తర్వాత ఇంటి దగ్గర ఉంటారు కదా, పనులు గిన్నెలకు పోకుండా, ఆ దానికనేసి అని ఆరోగ్య ఆసరా అనేది ఆరోగ్యశ్రీ కింద ఆరోగ్య ఆసరా అని ఇంకొక మూడు నాలుగు వేలు దాకా మీ అకౌంట్లో పడటం జరుగుతుంది. అవన్నీ గవర్నమెంట్ ఫెసిలిటీస్లో గవర్నమెంట్లో మీరు చూపించుకుంటేనే జరుగుతుంది. మీరు ప్రైవేట్కి వెళ్ళారంటే మీరు వేలకు వేలు మీరు ఖర్చు పెట్టుకుంటే కానీ మీ యొక్క ఆరోగ్య స్థితులు బాగుపడవు. కాబట్టి.
ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మీ ఈ సర్వీసెస్ను ఉపయోగించుకోండి. ఇక్కడే డెలివరీస్ కూడా మన హాస్పిటల్లోనే చేస్తారు. ఇక్కడికే వచ్చి డెలివరీస్ చేసుకోండి. ఈ సదుపాయాలన్నింటినీ మీరు పొందండి. Okay, thank you.
Awareness అంటే మీరు తెలుసుకోవాల్సింది ఐరన్ టాబ్లెట్లు ఏవి సుగానికి సుగం మందికి తెలియదు. ఇక్కడ ఉండే వాళ్ళకి కొంతమందికి తెలుసు. ఐరన్ టాబ్లెట్ ఏంది అని తెలుసుకొని అవి చక్కగా రోజుకు ఒకే టయానికి టయానికి మంచి పోషకాహారాలు అంగన్వాడీ సెంటర్లో, బాలబడి అంటారు, అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ తీసుకొని ఉదయము రాత్రి ఆ టాబ్లెట్ వేసుకోవాలి. అలా కాకుండా ఇక్కడ మూడు రకాల టాబ్లెట్లు ఇస్తారు, కన్ఫ్యూజ్ అవుతారు. ఒకరోజు రెండు పూటలు వేసుకుంటారు, ఒకరోజు ఒక పూట వేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ బయట తీసుకునే వాళ్ళ స్తోమత వేరుంటుంది, ఇక్కడే తీసుకునే వాళ్ళు ఉంటారు. చాలా మంది ఇక్కడే తీసుకుంటారు. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఐరన్ టాబ్లెట్ ఏది గుర్తించి ఉదయం రాత్రి రెగ్యులర్గా వేసుకుంటూ పౌష్టికాహారాలు బాగా తింటే రక్తహీనత అనేది రాదు. ఎందుకు రక్తహీనత గురించే చెప్తున్నామంటే శిశు మరణాలు కానీ మాతృ మరణాలు కానీ ఎక్కువ రక్తహీనత వల్లే వస్తుంది. ఇప్పటికి కూడా ఒక ఇరవై సంవత్సరాల కింద వస్తుంటే అప్పుడు ఓకే ఫెసిలిటీస్ లేవు అనుకునే వాళ్ళము, కానీ ఇప్పుడు కూడా వస్తున్నాయి. కాబట్టి రక్తహీనత, ఊపిరితిత్తు సమస్యలు రావు, అద్దాల్లో పెట్టరు.